రోజు మీరు మా తెలుగు తల్లికి పాట పాడతాను అంటారు కదా, గీతం పాడతారు కదా, అది రచించిన వారు ఎవరు? సో ఈరోజు అతని జన్మదినోత్సవం సందర్భంగా మా బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాం. ముందుగా మా సంస్థ అధ్యక్షులు కాళ శివశంకర్ గారిని వేదికను అలంకరించవలసింది కోరుతున్నాను.
నేను చదివిన చదువు ఎంత, నా జీవితం ఎంత, నేనేంటి అని ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ అయితే అసలే చేయరు. కానీ ఆయనకి అంత జ్ఞానం ఉన్నప్పటికీ, అంత సాహిత్యం ఉన్నప్పటికీ, అంత మహనీయుడు అయినప్పటికీ కూడా తన బ్రతుకు తెరువును తను ముందుకు తీసుకొని వెళ్ళడానికి ఈ పనులన్నీ కూడా చేసేటటువంటి పరిస్థితి ఉంది. జీవితంలో అనేకమైనటువంటి ఒడిదుడుకులు ఆయన ఎదుర్కొన్నారు. అంతేకాకుండా ఆయన బ్రాహ్మణ కుటుంబానికి చెందినప్పటికీ ఆ యొక్క ఆచారాలు, వ్యవహారాలు, కట్టుబాట్లు అనేవి తనకి నచ్చక తన తండ్రితో విభేదించి సామాజిక స్పృహ, సామాజిక చైతన్యాన్ని తీసుకురావడానికి ఇంటి నుండి బయటకు వచ్చి తను అనుకున్న లక్ష్య సాధనగా తుది వరకు ఆయన జీవించినటువంటి జీవితం మనందరికీ ఎంతో ఆదర్శప్రాయంగా అభివర్ణించవచ్చు. ఎందుకంటే అటువంటి మహనీయుల్ని మనం అనుసరించినప్పుడు, అటువంటి స్ఫూర్తి మనలో ఉన్నప్పుడు మనం కూడా అటువంటి జీవితాన్ని జీవించడానికి అవకాశం ఉంటుంది.
అందరూ ఎలా మాట్లాడారు? ఆయన is one encyclopedia మా అందరికీ. సో ఆయన ఫస్ట్ మాట్లాడాలి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు మేము మీ మధ్యలో చేయడానికి ఒక ముఖ్యం అంటే పిల్లలకి ప్రతిదీ తెలియాలి. ఈయన కూడా ఒక టీచర్, ఎంతమంది తెలుసో నాకు తెలియదు, టీచర్ ఇక్కడే. సో ప్రతిదీ పిల్లల మధ్యలోనే ఏదైనా చెయ్యాలి. మనం పిల్లల్ని ఒక మన ఎన్జిఓ నుంచి పిల్లల్ని సంరక్షించాలి. మా మోటో అదే. మీరు సమాజంలో మీరు కరెక్ట్ దోవలో వెళ్తే మెరుగైన సమాజం అనే మాట మీ ద్వారా వస్తుందనే ఆలోచన మాది. బ్రైట్ తాలూకా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మెరుగైన సమాజం కోసం పిల్లల నుంచి రావాలి, చిన్న పిల్లల్లోంచి మార్పు రావాలి అనే ఒకే ఒక సదుద్దేశంతో మేము ఏ కార్యక్రమం చేసినా ముందు ప్రిఫరెన్స్ పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది, ఏ కార్యక్రమం చేసినా. సో మీ అందరూ ఆయన చెప్పినవన్నీ పాటిస్తారని, మనకి మనం ఎలా ఎదగాలో ఆయన పెద్ద ఆయన చూసి నేర్చుకుంటామని అర్థమైందా? మేమందరం కూడా మీకులా ఇలా హాస్టల్లో ఇలా గవర్నమెంట్ స్కూల్లో చదివి ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళమే. మళ్ళీ మళ్ళీ మేము ప్రతి కార్యక్రమం చెప్తున్నాము, మీరు అక్కడ కూర్చున్నారు కదా ఏదో తక్కువ అని ఎప్పుడూ అనుకోవద్దు. ఒకప్పుడు మీలాగా మేము అక్కడ కూర్చుని ఇక్కడికి వచ్చిన వాళ్ళమే. ఈ అవకాశాన్ని మాకు ఎప్పుడు మా మాట కాదనకుండా మాకు ముందుండి నడిపిస్తున్న మా మీ కదా ఎవరు అతనికి మా ఎన్జిఓ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగలా గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల మోత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు. తిక్కయ్య కలములో ఈ అందనాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండే రుద్రమ్మ భుజ శక్తి మల్లమ్మ పతి భక్తి తిమ్మరు సుధీరుక్తి కృష్ణరాయల కీర్తి మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతా, నీ మాటలే పాడుతా. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.